విద్యార్థి సంఘం ఈరోజు నంద్యాల డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక పద్మావతి నగర్లో సర్కిల్ వద్ద నిరసన ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు ఫీజు దోపిడీ ఇష్టారాజ్యంగా డబ్బే ధ్యేయంగా ఈరోజు కార్పొరేట్ విద్యాసంస్థలు ఫీజు దోపిడీ చేస్తున్నా కూడా నిద్రపోయే మత్తులో ఈరోజు మామూలు తీసుకొని జిల్లా విద్యాశాఖ అధికారి DO Janardhan Reddy గారు ఉన్నారని చెప్పి మేము స్పష్టంగా ఆరోపణ తెలియజేస్తున్నాం, వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఈరోజు జీవో నెంబర్ 1 స్పష్టంగా చెప్తుంది, ప్రైవేట్ పాఠశాలలో కార్పొరేట్ పాఠశాలలో ఎటువంటి బుక్స్ అమ్మే పర్మిషన్ లేదు. అదేవిధంగా ఆట స్థలం లేకపోయినా, కనీసం స్కూళ్ళలో మౌలిక వసతులు లేకపోయినా కనీసం తనిఖీ చేసే స్థితిలో ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి ఉండాలని చెప్పి మేము DO గారికి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా పాఠశాలలు ప్రారంభమై దాదాపు 20 రోజులైనా కనీసం మీరు ఒక్క పాఠశాలకైనా తనిఖీలు చేశారని చెప్పి జిల్లా విద్యాశాఖ అధికారి DO గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు జిల్లా కేంద్రాల్లో అనేక పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్న ఎటువంటి పర్మిషన్ లేకుండా నడుపుతున్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు ఎందుకు మీరు సీజ్ చేయడం చెప్పి జిల్లా విద్యాశాఖ అధికారి హెచ్చరిక చేస్తారు. మేము చూపినికి సిద్ధం. ఈ జిల్లాలో ఎన్ని కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు పర్మిషన్ లేకుండా కనీసం 1వ తరగతి 7వ తరగతి పర్మిషన్ తీసుకొని 8, 9, 10, 10వ తరగతి వరకు కొన్ని పాఠశాలలు నడుపుతున్నారు. కొన్ని పాఠశాలకు బిల్డింగ్ అనుమతులు లేకుండా పర్మిషన్ లేకుండా నడుపుతున్నా కూడా జిల్లాలో ఉన్న విద్యాశాఖ అధికారి ఎందుకు వాళ్ళు సీజ్ చేయలేదో తెలియజేస్తారు. ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారి నిద్రమత్తులో మానుకొని మీ ఏసీ ఛాంబర్ విడిచిపెట్టి జిల్లా కేంద్రంలో ఉన్న అన్ని స్కూళ్ళు తనిఖీలేసి నర్సరీ విద్యార్థులకు 12,000 నుంచి 15,000 రూపాయలు ప్రైవేట్ పాఠశాలలు తీసుకుంటారు. అదేవిధంగా బుక్స్ పేర్ల మీద 15,000 నుంచి 15,000 రూపాయలు తీసుకుంటున్న ఈ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల వాళ్ళు ఇచ్చే ఏమైనా మామూలు DO గారికి ముట్టుతున్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. తక్షణమే తనిఖీలు చేసి అటువంటి పాఠశాలలు సీజ్ చేయకపోతే ప్రత్యక్షంగా ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు ఎస్ఎండి రఫీ, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్ ఆర్టీ సర్కిల్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రైవేటు పాఠశాలలు ఇష్టానుసారంగా కనీసం పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, మౌలిక సదుపాయాలు ఏమీ లేకుండా వాళ్ళకి నచ్చినట్టుగా బిల్డింగ్లు కట్టుకొని దాంట్లో విద్యార్థులకు ఫీజుల దోపిడీతో కేవలం నర్సరీ చదివే పిల్లవాడికి 12-15 వేలు ఫీజులు వసూలు చేస్తూ వాళ్ళ జీవితాలతో ఇంత ఇంతరంగా ఆడుకుంటున్నా కనీసం పట్టి పట్టనట్టుగా ఉన్న విద్యాశాఖ అధికారులు దీనిని తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఒకవేళ లేని పక్షంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో దశల వారీ ఆందోళనకు దిగుతామని తెలియజేస్తున్నాము. నా పేరు షాహిద్, పీడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షుడు.